రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు కరుణించని క్రీస్తు విరోధులు. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు కరుణించని క్రీస్తు విరోధులు. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు కరుణించని క్రీస్తు విరోధులు. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. అణచాలన్న ఆగని పరిచర్య, ఆర్పాలన్నారని జ్వాల, పెరుగుతూ రగులుతూ సాగుతున్న ఈ సువార్త. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మారుతున్న ఈ లోక శాసనాలు, కరుగుతున్న క్రీస్తు మందిరాలు, ప్రణాళికలున్నా కూలుస్తున్న సాగుతున్న ఈ సువార్త, ప్రణాళికలున్నా కూలుస్తున్న సాగుతున్న ఈ సువార్త. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. వ్యతిరేకమవుతున్న క్రీస్తుపై లోకము, హతసాక్షులుగా మీరు దేవుని రాజ్యముకై పోరాడుతూ జయముతో సాగుతున్న ఈ సువార్త. వేచియుండుమా క్రీస్తు రాకడకై, నిలిచియుండుమా క్రీస్తు రాజ్యముకై. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. మేలుకో క్రైస్తవమా, మెలకువతో ప్రార్థించుమా. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు, కరుణించని క్రీస్తు విరోధులు. రాలుతున్న క్రీస్తు రాజు బిడ్డలు, కరుణించని క్రీస్తు విరోధులు.
PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరట నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు న్యూఢిల్లీలో ఉన్నాం. ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, అదే మన సుప్రీంకోర్టులో ఉండే రిలీజియన్ కన్వర్షన్ కేసు, దాని గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మీరంతా జ్ఞాపకం చేసుకోండి మీ ప్రార్థనలో. మీకు గుర్తుందో మరి లేదో కానీ నేనైతే దీన్ని అప్డేట్ చేస్తానే ఉన్నాను. ఆ కంప్యూటర్ జనరేట్ చేసింది లాస్ట్ మంత్ సిక్స్టీన్త్న, మళ్ళీ ఈ మంత్ ఎయిటీన్త్న ఫైనల్ జడ్జిమెంట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకు అంటే మీకు అందరికీ తెలుసు, చీఫ్ జస్టిస్ గవాయి గారు ఆయన ఆరు నెలల పదవీ కాలం మాత్రమే ఉంది. ఆయన ఎందుకు ప్రధాన న్యాయమూర్తిగా వారు ఈ నెల ఇరవై మూడున పదవీ విరమణ పొందబోతున్నారు. కాబట్టి ఆయన దిగిపోయే లోపు ఆయన దళితుడు కనుక క్రైస్తవులకి ఏమైనా న్యాయం చేసే అవకాశం ఉంది. ఆయన దిగిపోయే ముందు ఐదు రోజుల ముందు మాత్రమే మంది ఉంది. కాబట్టి రేపు పద్దెనిమిదో తారీఖు గురించి మీరంతా ప్రార్థించండి. పద్దెనిమిదో తేదీ మన తరపున వాదించడానికి కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, కొంతమంది లాయర్స్ ఉన్నారు. ఆ కన్వర్షన్ జరుగుతుందని వేసిన వాళ్ళ తరపున కూడా చాలామంది ఉన్నారు, మందలకు మందలు ఉన్నారు. కాబట్టి మన వాళ్ళు గట్టిగా నలుగురున్నా సరే మంచి వాదించే జ్ఞానము కావాలి. ప్రధాన న్యాయమూర్తి గారికి కూడా జాలి కలగాలి. దేవుడు ఆ విధంగా ఆయన మనసు మార్చులాగున మీరంతా ప్రార్థించండి. నశించిపోయే ప్రజలు అనేక మంది ఉన్నారు. వెతికి రక్షించడానికి యేసుప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన గురించి ప్రకటిస్తుంటే మత మార్పిడి చేస్తున్నారని కేసులు పెట్టారు, అన్ని రాష్ట్రాల్లో కావాలని పెట్టారు. అయినను ప్రభు ఇప్పటి వరకు స్థిరంగానే ఉంచాడు. ఆయన ఈ లోక ఆజ్ఞల్ని కొట్టేయబోతున్నాడు. పెద్ద పెద్ద రాజాజ్ఞల్నే మార్చాడు ఆయన. కాబట్టి మొన్ననే రీసెంట్గా యాక్చువల్గా సుప్రీంకోర్టు లోపలికి వెళ్ళే వీడియో పెట్టేవాళ్ళం. పోయిన నెలలో ఆయన మీద ఒక బూటు తీసుకొని ఇసిరివేశాడు ఒక అడ్వకేట్, ఒక మతోన్మాది పార్టీకి సంబంధించిన వ్యక్తి వేశాడు. కాబట్టి అందుకని బాగా స్ట్రిక్ట్ నడుస్తుంది, విపరీతమైన ట్రాఫిక్ కూడా ఉంది. మన కారుకి అయితే అసలు ఎలవ లేదు, మనకైతే ఎలవ ఉంది, కాకపోతే అంత ట్రాఫిక్లో కారు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక అందుకని మీకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇది highway, Mumbai expressway via Rajasthan, Gujarat, Daman, Mumbai. So మేము ఈ రూట్లో ప్రయాణిస్తున్నాం. మీరు ముఖ్యంగా ప్రార్థించండి. పద్దెనిమిదవ తేదీన రాబోయే మన case, case number sixty three, diary number three one nine seven రెండు వేల ఇరవై రెండు, కేసు నెంబర్ సిక్స్టీ త్రీ ప్రధాన న్యాయమూర్తి బెంచ్ మీదకి రాబోతుంది పద్దెనిమిదో తేదీ నవంబర్. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆయన నవంబర్ ఇరవై మూడో తేదీ రిటైర్ అవ్వబోతున్నారు. ఐదు రోజుల గ్యాప్లో దేవుడు ఏమైనా చేయొచ్చు, ఆయన మనసును కదిలించవచ్చు. కాబట్టి మీరంతా ప్రార్థించండి. ఇప్పటికే చాలామంది ఉపవాసాలను ప్రార్థన చేశారు, చాలామంది భారభరితమైన ప్రార్థన చేశారు. ఇది ఒకవేళ లాస్ట్ అయ్యే అవకాశం ఉందేమో, కేసును కొట్టివేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో. కాబట్టి మీరంతా దయచేసి మీ ప్రార్థనలో గుర్తు చేసుకోండి. బహుబలంగా అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీరు ముఖ్యంగా ప్రార్థించండి. ఈ ఢిల్లీ పరిసర ప్రాంతం, ఢిల్లీ ఎన్సీఆర్ అనగా ఢిల్లీ ఒకటి మాత్రమే కేంద్రపాలిత ప్రాంతం. ఢిల్లీకి చుట్టుపక్కల ఇటుపక్క గురుగ్రామ్ అవ్వచ్చు, అటుపక్క మీరట్ అవ్వచ్చు, నోయిడా కావచ్చు, ఇవన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరగా కొంచెం అటు ఇటుగా ఉత్తరప్రదేశ్, హర్యానా, ఢిల్లీ ఈ మూడిటికి సంబంధించి దాన్ని ఢిల్లీ ఎన్సీఆర్ అంటారు. అంటే ఢిల్లీకి చుట్టుపక్కల ఉండే ప్రాంతాలు కూడా కలుపుకొని ఢిల్లీ ఎన్సీఆర్గా ప్రకటించారు. ఆ ఎన్సీఆర్లో మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉన్నారు. క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు తెలుసా? వద్దు, చెప్పుకుంటే బాగోదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నిజమైన దైవ మార్గంలో ఉండాలి. నిజమైన దేవుడు యేసు ప్రభువునైనా అంగీకరించాలి. నిజమైన దేవుడు యేసు ప్రభువైనా అంగీకరించాలి. ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి, ప్రతి చేతులు ఆయన ఎదుట లేవాలి, ప్రతి హృదయం ఆయనకి దగ్గరగా ఉండాలి. భయంకరమైన పాపం ఢిల్లీ అంటేనే ప్రతి దేశానికి సంబంధించిన వాళ్ళ హెడ్ ఆఫీస్, ఎంబసీ అనేది ఇక్కడ ఉంటుంది. ప్రతి రాష్ట్రానికి సంబంధించిన భవన్ ఇక్కడ ఉంటుంది. ఎవరెవరో ప్రపంచంలో ఉండే వాళ్ళంతా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొంతమంది స్టేట్ గవర్నమెంట్లో చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంటారు, కొంతమంది ఏవియేషన్లో ఉంటారు, రైల్వేలో ఉంటారు. అన్ని నానా విధాల దేశంలో ఉండే ప్రతి మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. అయితే అందరూ కూడా నామకార్థంలోనే ఉన్నారు, అందరూ కూడా అజ్ఞానంలోనే ఉన్నారు, అందరూ కూడా అమాయకత్వంలోనే ఉన్నారు, అందరూ అసత్యంలోనే ఉన్నారు. వారందరూ సత్యాన్ని తెలుసుకొని యేసు ప్రభువును అంగీకరించేలాగా, వారందరికీ మారు మనసు వచ్చేలాగా, మంచి రక్షణ కలుగులాగున మీరంతా ప్రార్థించండి. ముఖ్యంగా ఈ కేసు గురించి ప్రార్థించండి. పద్దెనిమిదో తేదీ ఏమైనా జరగవచ్చు. ఇరవై మూడో తేదీ చీఫ్ జస్టిస్ వారు దిగిపోతున్నారు. ఎందుకంటే ఇంకేం చెప్పలేం. మా ప్రయాణాల్లో చుట్టూ అంతా కూడా ముగించుకొని వచ్చేసాం. కాశ్మీరు, లదాఖు, మొత్తం పంజాబు, హర్యానా అంతా అయిపోయింది. ఇప్పుడు రాజస్థాన్ బోర్డర్లో అడుగు పెట్టబోతున్నాం. రాజస్థాన్లో కూడా అనేక మందికి పత్రికలు ఇచ్చినాగన, అనేక ప్రాంతాల గురించి ప్రార్థన చేయలాగన, వారందరికీ మారు మనసు రక్షణ కలుగులాగన మా ప్రయాణం నిమిత్తం క్షేమంగా మాకును సంతోషం, సమాధానం, బండికి కూడా కాపుదల, ఎటువంటి ఇబ్బందులు లేకుండా సక్రమంగా ఈ ప్రయాణం జరుగులాగున మా ప్రయాణం నిమిత్తం భారం కలిగి మీరంతా ప్రార్థించవలసిందిగా నా మనసు పూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you. Praise the Lord. God bless you and your families and your ministries and your areas. Thank you so much. Praise the Lord. भैया ये पढ़िए, खाली समय मिले तो परमेश्वर का वचन है। Thank you. God bless you and your family and your job. भैया ठीक है, thank you. ये वाला पढ़िए, बहुत अच्छा है, परमेश्वर का वचन है। Thank you. God bless you and your family and your job.
అందుకే అందుకే నీ జీవితం మలచుకో. అందుకే అందుకే నీ జీవితం మలచుకో.
యవ్వనుడా యవ్వన కాలమున.